గోల్కొండ మహంకాళి బోనాలపై వివిధ విభాగాల అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఆషాఢ మాసంలో తొలి బోనం గోల్కొండతో ప్రారంభమవుతుందని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాల్సిన చర్యలపై సమావేశం నిర్వహించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
కళ్యాణ ఏర్పాట్ల గురించి అక్కడ ఆ దేవాలయ పరిధిలో అక్కడ కూడా నిన్న సమావేశం జరిగింది. హైదరాబాద్ ఆషాఢ బోనాలకు తొలి బోనంగా గోల్కొండ కోట నుండి ప్రారంభమయ్యేటువంటి తొలి బోనానికి సంబంధించి ఇరవై ఆరవ తేదీ నాడు ఇక్కడ ఘనంగా మీ అందరికీ ఆచారము, ఆనవాయితీ, ఉత్సవాల వేడుకల అనుభవం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పక్షాన మరొకసారి అన్ని శాఖలతోటి సమన్వయ ఏర్పాట్లు చేసుకొని ఒకటో బోనంగా తొలి బోనంగా ఇరవై ఆరవ తేదీ నాడు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పూజల ఈ యొక్క సమీక్ష సమావేశాన్ని ముందుకు నడపాల్సిందిగా నూతనంగా నియమింపబడినటువంటి జిల్లా కలెక్టర్ గారు గతంలో జోనల్ కమిషనర్ గా పనిచేసిన అనుభవం.